నమస్కారం. Puranas of Bharat కి స్వాగతం. ఓం నమశ్శివాయ. శ్రీ శివమహాపురాణము రుద్ర సంహిత సతీ ఖండము పదిహేడవ అధ్యాయం. సతీదేవి శివుని వరునిగా పొందుట. భగవంతుడగు శివుడు బ్రహ్మను దక్షుని వద్దకు పంపి సతీదేవిని వరించుట. బ్రహ్మ పలికెను, మునీంద్ర, సతీదేవి ఆశ్వయుజ మాస శుక్లపక్షమున అష్టమి తిథి యందు ఉపవాసముండి భక్తిభావముతో సర్వేశ్వరుడగు శివుని పూజించెను. ఇట్లు నందావ్రతమును పూర్తి చేసి నవమి తిథి యందు పగటిపూట ధ్యానమగ్నురాలైన సతీదేవికి శివభగవానుడు ప్రత్యక్ష దర్శనమును ప్రసాదించెను. ఆ స్వామి శ్రీ విగ్రహము సర్వాంగ సుందరమై గౌరవర్ణముతో శోభలొలుకుచుండెను. వారికి ఐదు ముఖములుండెను. ప్రతి ముఖమునందు మూడేసి నేత్రములుండెను. ఫాల ప్రదేశమున చంద్రుడు శోభలొలుకుచుండెను. ఆయన చిత్తము ప్రసన్నముగా వెలుగులీనుచుండెను. కంఠము నీలమై ఉండెను. ఆ స్వామికి నాలుగు భుజములుండెను. ఆ ప్రభువు తన చేతులయందు త్రిశూలమును, బ్రహ్మకపాలమును, వరద అభయముద్రలను ధరించియుండెను. ఆయన శరీరమంతయు భస్మమయ అంగరాగముతో ఉద్భాసితమగుచుండెను. గంగ ఆయన మస్తకపు శోభను పెంపొందించుచుండెను. ఆయన అంగములన్నీయు మనోహరములుగా నుండెను. ఆ ప్రభువు మహత్తరమైన లావణ్యధామముగా గోచరించుచుండెను. వారి ముఖము కోట్ల కొలది చంద్రులతో సమానముగా ప్రకాశించుచు ఆహ్లాదకరముగా నుండెను. ఆ ప్రభువు అంగముల కాంతి కోటి కామదేవతలను తిరస్కరించున్నదిగా ఉండెను. ఆ స్వామి ఆకృతి సమస్త స్త్రీలను మోహింపచేయునదిగా నుండెను. అట్టి సౌందర్య మాధుర్య సమ్మిళిత ప్రభువగు మహాదేవుని ప్రత్యక్షముగా చూచి ఆ స్వామి చరణములకు సతీదేవి ప్రణమిల్లెను. అప్పుడు ఆమె తల సిగ్గుతో నమ్రమై ఉండెను. తపఃపుంజ ఫల ప్రదాతయగు మహాదేవుడు తన కొరకే కఠిన వ్రతమాచరించు సతీదేవిని పత్నిగా చేసుకొని స్వీకరించు కోరిక కలిగి కూడా ఆమెతో ఇట్లు పలికెను. మహాదేవుడు నుడివెను, ఉత్తమ వ్రతమును పాలించు దక్షనందిని, నేను నీ ఈ వ్రతముతో మిగుల ప్రసన్నుడనైతిని. కనుక ఏదైనా వరము కోరుకొమ్ము. నీకిష్టమగు వరమునే నేను ప్రసాదించెదను.
బ్రహ్మ పలికెను, మునీంద్ర, జగదీశ్వరుడగు మహాదేవుడు సతీదేవి మనోభావమును ఎరిగినప్పటికీ ఆమె అభిప్రాయమును తెలుసుకొనుటకు ఇట్లు పలికెను, ఏదైనా వరమును కోరుకొనుము. కానీ సతీయందు లజ్జాభావము ప్రస్ఫుటమగుచుండెను. కనుక ఆమె తన హృదయమునందున్న భావమును స్పష్టమైన శబ్దములతో చెప్పలేకపోయెను. ఆమె అభీష్ట మనోరథము సిగ్గుచే కప్పబడి ఉండెను. ప్రాణవల్లభుడగు శివుని ప్రియవచనములను విని సతీదేవి అత్యంత ప్రేమమగ్నురాలయ్యెను. ఈ విషయమును తెలుసుకొని శంకర భగవానుడు మిగుల ప్రసన్నుడయ్యెను. ఆయన శీఘ్రముగా పదే పదే ఇట్లు చెప్పసాగెను, వరమడుగుము, వరమడుగుము. సత్పురుషులకు ఆశ్రయుడును అంతర్యామియును అగు శంభుడు సతీదేవి భక్తికి వసుడయ్యెను. అప్పుడు సతీదేవి తన లజ్జను ఆపుకొని మహాదేవునితో పలికెను, వరమును ప్రసాదించు ప్రభు, నా మనోవాంఛిత వరమునొసగుడు, అది దాటరానిది. భక్తవత్సలుడగు శంకర భగవానుడు సతీదేవి తాను చెప్పదలుచుకున్న దానిని పూర్తి చేయజాలకున్నదని గమనించెను. అప్పుడు ఆయన స్వయముగా ఆమెతో ఇట్లు పలికెను, దేవి, నీవు నా భార్యవు అవుదువు. తాను కోరిన ఫలమును ప్రసాదించు ఆ స్వామి వచనములను విని ఆనందమగ్నురాలైన సతీదేవి మారు పలకక నిలబడి ఉండెను. ఆమె మనోవాంఛిత ఫలమును పొంది ఉన్నది కదా. అప్పుడు దక్షకన్య ప్రసన్నురాలై రెండు చేతులు జోడించి తల వంచి భక్తవత్సలుడగు శివునితో పదే పదే పలుకసాగెను. సతీదేవి పలికెను, దేవాధిదేవ మహాదేవ ప్రభు, మీరు మా తండ్రి గారికి తెలిపి వైవాహిక విధానమున నా పాణిగ్రహణము చేయుడు. బ్రహ్మ నుడివెను, నారద, సతీదేవి మాటలను విని భక్తవత్సలుడగు మహేశ్వరుడు ప్రేమతో ఆమె వైపు చూచి ఇట్లు పలికెను, ప్రియురాల, అట్లే ఆగుగాక. అప్పుడు దక్షకన్యయగు సతీ భగవంతునకు ప్రణమిల్లెను. భక్తితో ఆ స్వామి నుండి సెలవు గైకొనెను. వెళ్ళుటకు అనుజ్ఞను పొంది మోహానందములతో కూడిన మనస్సుతో ఆ దేవి తన మాతృగృహమునకు వెళ్ళెను. భగవంతుడగు శివుడు కూడా హిమాలయములందలి తన ఆశ్రమమునకు చేరుకొనెను. దక్షకన్యయగు సతి వియోగముతో కొంత మానసిక అలజడికి లోనయ్యెను. ఆమెనే చింతన చేయుచుండెను. దేవర్షి, తదుపరి మనస్సునేకాగ్రము చేసుకొని లౌకిక గమనమును ఆశ్రయించి భగవంతుడగు శంకరుడు మనస్సులో నన్ను స్మరించెను.
త్రిశూలధారియగు మహేశ్వరుడు స్మరించగానే ఆ స్వామి ఫలసిద్ధి కొరకు వెంటనే నేను ఆ ప్రభువు సన్నిధికి చేరితిని. నాయన, హిమాలయ శిఖరము మీద మహాదేవుడు సతీ వియోగమును అనుభవించుచు విద్యమానుడై ఉండెను. నేను సరస్వతితో కూడి ఆ స్థలమునకు వెళ్ళి తిని. దేవర్షి, సరస్వతీ సహితుడనైన నన్ను ఆ స్వామి చూచెను. ప్రేమ వలయమున బంధింపబడి శివుడు ఉత్సాహముతో ఇట్లు పలికెను. శంభుడు పలికెను, బ్రహ్మదేవ, వివాహ కార్యమునందు స్వార్థ బుద్ధినంతయు వినియోగించి తిని. అప్పటి నుండి స్వార్థమునందే తత్వమున్నట్లు నాకు గోచరించుచున్నది. దక్షకన్య సతి మిగుల భక్తితో నన్ను ఆరాధించినది. ఆమె చేసిన నందావ్రత ప్రభావమున నేను ఆమె కోరిక తీర్చుటకు వరమునిచ్చెదనని ప్రకటించి తిని. బ్రహ్మదేవ, అప్పుడు ఆమె మీరు నా భర్త కండు అని నన్ను వరమును కోరుకొనెను. అప్పుడు నేను ఆ మాటలను విని మిగుల సంతుష్టుడనైతిని. నీవు నాకు పత్ని కమ్ము అని కూడా నేను నుడివి తిని. అప్పుడు దాక్షాయణి సతీదేవి నాతో పలికెను, జగత్పతి, మీరు ఈ విషయమును గూర్చి నా తండ్రికి తెలుపుడు. వైవాహిక విధానమున నా పాణిగ్రహణము చేయుడు. బ్రహ్మదేవ, ఆమె భక్తికి సంతసించి నేను ఆమె ప్రార్థనను స్వీకరించి తిని. విధాత, అప్పుడు ఆమె తన మాతృగృహమునకు వెళ్ళిపోయెను. నేను ఇచ్చటకు వచ్చి తిని. కనుక ప్రస్తుతము నీవు నా ఆదేశానుసారము ఆమె ఇంటికి వెళ్ళుము. దక్ష ప్రజాపతి శీఘ్రముగా నాకు కన్యాదానము ఒనరించు ప్రయత్నమును చేయుము. ఆయన ఆజ్ఞాపించిన వెంటనే నేను కృతకృత్యుడనై ప్రసన్నుడనైతిని. భక్తవత్సలుడగు విశ్వనాథునితో ఇట్లు నుడివి తిని. నేను బ్రహ్మను పలికి తిని, ప్రభు శంభు, మీరు చెప్పిన దానిని చక్కగా ఆలోచించి మేము ముందే దీనిని నిశ్చయించితిమి. వృషభధ్వజ, దీని యందు ముఖ్యముగా దేవతల యొక్క మరియు నా యొక్క స్వార్థము కూడా కలదు. దక్షుడు స్వయముగా నీకు తన పుత్రికను ప్రదానము చేయును. కానీ మీ ఆజ్ఞతో నేను కూడా అతనికి మీ సందేశమును వినిపించెదను. సర్వేశ్వరుడు మహాప్రభువు అగు మహాదేవునితో ఈ విధముగా వచించి నేను మిక్కిలి వేగవంతమైన రథమునందు కూర్చొని దక్షుని గృహమునకు చేరితిని.
నారదుడు అడిగెను, వక్తలలో శ్రేష్ఠుడవైన మహానుభావ విధాత, సతీదేవి ఇంటికి తిరిగి వెళ్ళినప్పుడు దక్షుడు ఆమె కొరకు ఏమి చేసెనో తెలుపుడు. బ్రహ్మ చెప్పెను, తపస్సు ముగించుకొని మనోవాంఛిత వరమును పొంది సతీదేవి తన గృహమునకు తిరిగి వెళ్ళి తన తల్లిదండ్రులకు నమస్కరించెను. ఆమె తన చెలికత్తె ద్వారా తన తపస్సుకు సంబంధించిన సమాచారమంతయు తల్లిదండ్రులకు వినిపించెను. సతీదేవికి మహేశ్వరుని వలన వరము లభించినదని, ఆమె భక్తికి ఆయన మిగుల సంతుష్టుడు అయ్యనని ఆ చెలికత్తె వారికి సూచించెను. ఆ సఖి నోటి నుండి వృత్తాంతమునంతయు వినిన తల్లిదండ్రులకు మిక్కిలి ఆనందము కలిగెను. వారు గొప్ప ఉత్సవమును చేసుకొనిరి. ఉదార మనస్కుడైన దక్షుడు మహామనస్వినియగు వీరినియును బ్రాహ్మణులకు వారు కోరిన ద్రవ్యములను సొగిరి. అట్లే అంధులకు దీనులకు కూడా ధనమును పంచిరి. ఆనందమును పెంపొందించు తన పుత్రికను కౌగిలించుకొని తల్లి వీరిని ఆమె తలను మూర్కొనెను. ఆనందమగ్నురాలై ఆమెను పదే పదే ప్రశంసించెను. కొంతకాలము గడిచిన తరువాత ధర్మజ్ఞానులతో శ్రేష్ఠుడగు దక్షుడు ఈ విధమైన చింతనలో పడెను. నేను నా కుమార్తె యొక్క వివాహము శంకరునితో ఎట్లు చేయగలను? మహాదేవుడు ప్రసన్నుడై వచ్చియుండెను, కానీ ఆయన వెళ్ళిపోయెను. ఇప్పుడు నా కుమార్తె కొరకు ఆయన మరలా ఇచ్చటకు ఎప్పుడు వచ్చును? ఎవరినైనా వెంటనే భగవానుడైన శివుని దగ్గరకు పంపుటయును సముచితమనిపించదు. ఎందుకనగా నేను ప్రార్థించినప్పటికీ కూడా ఆయన నా కుమార్తెను పరిగ్రహించని ఎడల నా విన్నపము నిష్ఫలమగును. ఈ విధముగా చింతించుచున్న దక్ష ప్రజాపతి ఎదుట నేను సరస్వతితో కూడి ఆకస్మికముగా ఉపస్థితుడనైతిని. తండ్రినగు నా రాకని చూచి దక్షుడు ప్రణామమనరించి వినీత భావముతో నిలుచుండెను. అతడు స్వయంభువునైన నాకు ఆసనమును సమకూర్చెను. దక్షుడు నా రాకకు కారణమడుగగా నేను జరిగినదంతయు అతనికి వివరించి తిని. ప్రజాపతి, భగవంతుడగు శంకరుడు నీ కుమార్తెను పొందుటకు నిశ్చితముగా నన్ను నీ చెంతకు పంపెను.
నీవు ఈ విషయమున ఉత్తమ కార్యమునకు శుభముహూర్తమును నిశ్చయింపుము. సతీదేవి వివిధ భావములతో సాత్విక వ్రతము ద్వారా భగవంతుడగు శంకరుని ఆరాధించినది. అట్లే ఆ స్వామి కూడా సతీదేవిని ఆరాధించెను. కనుక దక్ష, భగవంతుడగు శివుని కొరకే సంకల్పించి ప్రకటితమైన నీ కుమార్తెను ఆలస్యము లేకుండా ఆయన సేవయందు నియమింపుము. దీని వలన నీవు కృతకృత్యుడవయ్యదవు. నేను నారదుని వెంట వెళ్ళి వారిని నీ గృహమునకు తీసుకొని వచ్చెదను. నీవు ఆ స్వామి కొరకే జన్మించిన నీ కుమార్తెను ఆయన చేతిలో పెట్టుము. బ్రహ్మ పలికెను, నారద, నా ఈ వచనములను విని నా కుమారుడగు దక్షుడు మిగుల సంతసించెను. అతడు అత్యంత ప్రసన్నుడై ఇట్లు పలికెను, తండ్రి, అట్లే అగును. మునీంద్ర, అప్పుడు నేను మిగుల హర్షించి తిని. అచట నుండి లోక కళ్యాణ తత్పరుడైన భగవంతుడు శివుడు మిగుల ఉత్సాహముతో నా కొరకు ఎదురు చూచుచున్న స్థలమునకు వెళ్ళి తిని. నేను తిరిగి వచ్చినప్పుడు తన భార్యతోనూ పుత్రికతోనూ దక్ష ప్రజాపతి కూడా పూర్ణకాముడయ్యను. అంతేగాక అతడు అమృతము త్రాగి తృప్తి చెందినంత సంతుష్టుడయ్యను. పదిహేడవ అధ్యాయం సమాప్తం.